విశాఖ జిల్లాలోని ఎర్రమట్టి దిబ్బల సమీపంలో పనులు జోరందుకోవడం పట్ల పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి కూర్మరాజు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ధన్యవాదాలు రాణి. ఇక్కడ ఎర్రమట్టి దిబ్బలు అంటే భీమిలికి ఆనుకొని సాగర తీరానికి ఎదురుగుండా ఉన్న ఈ భౌగోళిక వారసత్వ సంపదగా ఈ ఎర్రమట్టి దిబ్బలు కొన్ని వందల ఎకరాల్లో విస్తరించి ఉన్న ఈ ఎర్రమట్టి దిబ్బల్ని భౌగోళికంగా గుర్తించిన ప్రాంతం 91 ఎకరాల వరకు ఉంది. అయితే ఇక్కడ 280 ఎకరాలు Bheemili mutually aided cooperative society అనేసి హౌసింగ్ సొసైటీకి అది గతంలో కేటాయించిన భూమి. దాని మీద న్యాయ వివాదాలన్నీ పరిష్కరించిన తర్వాత దాదాపు 8 మాసాల నుంచి ఇక్కడ మనం చూస్తున్నాం ఈ మొత్తం అంతాను చదును చేసేసే కార్యక్రమం చేశారు. మనకు కనిపిస్తుంది అదంతా ఇవన్నీ అక్కడ ఎక్కడ తవ్వినా ఎర్రమట్టే ఎర్రమట్టే వస్తుంది. అంటే ఇవి భౌగోళిక వారసత్వ సంపదగా గుర్తింపు పొందిన ఎర్రమట్టి దిబ్బలు, దానికి ఆనుకుని ఉన్న ప్రాంతం ఇదంతాను. ఇవన్నీ ఇటుపక్క మొత్తం ఈ లేఅవుట్లు చేస్తే ఇది మొత్తం పర్యావరణానికి విధ్వంసం అనేసేమో గతంలో నుంచి ఆందోళన చేస్తూ వస్తున్నారు పర్యావరణవేత్తలు. అయితే ఇంత భారీ ఎత్తున చదును చేసేయడం పట్ల మాత్రం ఇక్కడ తీవ్రమైన ఆవేదన వ్యక్తమవుతుంది. అయితే ఇవన్నీ నిన్నటి నుంచి మీడియాలోనేమో బాగా ఫోకస్ కావడంతో ఏమో ఇక్కడ మొత్తం ఈ పనిచేస్తున్న యంత్రాలన్నింటినీ కూడాను ఈ కోఆపరేటివ్ సొసైటీ ఏమో ఇక్కడ నుండి తరలించేసడం జరిగింది. అయితే ఇప్పుడు మనం ఈ ప్రాంతానికి సంబంధించి ఇది ఏ రకంగా దీన్ని పరిరక్షించాలి అన్న అంశానిపైన ఇక్కడ ప్రజల నుంచి, స్థానికుల నుంచి పర్యాటకంగా దీన్ని అభివృద్ధి చేయాలి, అలాగే భౌగోళిక వారసత్వ సంపదగా దీన్ని కొనసాగించాలన్న డిమాండ్ అయితే వస్తుంది. దీనికి సంబంధించి ఇక్కడ మనకి యువత ఉన్నారు, వీళ్ళతో మాట్లాడదాం. మీరు చెప్పండి, ఇది మొదట్లో ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
నమస్తే అండి, నా పేరు కిరణ్ కుమార్, మాది భీమిలి నియోజకవర్గం. మేము సీనియర్ జనసేన పార్టీ నాయకులం. ఇది మొదటగా అయితే అసలు ఎర్రమట్టి దిబ్బలు అనేది పర్యాటకంగా మా భీమిలి నియోజకవర్గంకే కాదు భారతదేశానికే ఒక మచ్చుతునక. ఇటువంటి ప్రాంతాన్ని కేవలం కొంతమంది వ్యాపారస్తులు కలిసి, అందులో పేదవాళ్ళు ఎటువంటి వారు లేరండి. దీన్ని బిల్డింగ్ అసోసియేషన్ వాళ్ళు అనేసి కొంతమంది వచ్చి ఎర్రమట్టి దిబ్బలు, మీరు చూస్తున్న ఎర్రమట్టి దిబ్బలను కూడా దారుణంగా కొల్లగొట్టారు. ఈ ప్రాంతం అనేది ఎంత విశాలమైనది, గొప్పదంటే ఆ దక్షిణాసియా ప్రాంతంలో ఉండే మూడే మూడు ప్రాంతాలు, శ్రీలంక మరియు మన తమిళనాడు, మన భీమిలి నియోజకవర్గానికి సంబంధించిన భీమిలి కానుకుని ఉండే ప్రాంతం. ఎంత గొప్ప ప్రాంతాన్ని కొంతమంది వ్యక్తులు జాతీయ సంపదను దోచుకుంటున్నారండి. ఈ విషయాన్ని
అంటే ఇప్పుడు మొదట్లో ఎట్లా, అంటే ఇప్పుడు ఎన్ని రోజులుగా ఈ తవ్వకాలు జరిగాయి, అంటే గత ప్రభుత్వ హయాంలో ఏ రకంగా ఇది?
ఇది గత ప్రభుత్వంలో కంటే మనకి మెయిన్ అయితే మాత్రం కరోనా టైంలో నుంచి చాలా దారుణంగా జరిగింది సార్. ఇది ఈ కరోనా టైంలో అయితే ఎవరు లాక్డౌన్లో ఉన్నారు, ప్రజలందరూ చాలా ఎవరి ఇంట్లో వాళ్ళు ఉండే టైంలోని అదును చూసుకొని ఈ మొత్తం దాదాపు 1200 ఎకరాల భౌగోళిక ప్రాంతాన్ని కుచించుకుపోయి చిన్నదిగా చేసి చేసి చివరికి ఈ మాత్రం కూడా ఇది అసలు ఇప్పటికి కూడా ఉంటుంది లేదు అనేసి ఎవరు చెప్పలేకపోతున్నారు. ఈ సంపదను మనం కాపాడుకోవాలి యాక్చువల్గా. కానీ వీళ్ళు ఏంటంటే గత ప్రభుత్వాలు చేసిన తప్పుని ఈ ప్రభుత్వాలు ఖచ్చితంగా దీన్ని గుర్తించి సరిదిద్దాలి. ముఖ్యంగా ఏంటంటే మా ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు కూడా పర్యావరణ శాఖ మంత్రివర్యులుగా ఉన్నారు. ఆయన కూడా ఖచ్చితంగా మీ మీడియా ద్వారా, ఈనాడు ఛానల్ ద్వారా ఆయన దృష్టికి ఈ విషయం వెళ్ళాలి. ఈ విషయం వెళ్ళినట్లయితే ఆయనే చెప్పారు ఇది వరకు బఫర్ జోన్గా కొంత ప్రాంతాన్ని గుర్తించాలని చెప్పేసి. ఖచ్చితంగా ఎర్రమట్టి దిబ్బలను పర్యావరణానికి హితంగా మార్చాలి. దానికి ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు దీన్ని బఫర్ జోన్గా కూడా కొంత ప్రాంతాన్ని బయట నుంచి గుర్తించి చుట్టూ కంచె వేసి పర్యాటక రంగంగా కూడా దీన్ని అభివృద్ధి చెందించాలనేసి భీమిలి స్థానికంగా మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు దీనికి సంబంధించి మనం చాలా స్పష్టంగా అంటే వీళ్ళు కోరుతుంది ఏంటంటే చాలా స్పష్టంగా ఇక్కడ ఈ ప్రాంతాన్ని ఖచ్చితంగా పరిరక్షించాలి. పరిరక్షిస్తేనే మనకి భవిష్యత్తులో ఈ భౌగోళిక వారసత్వ సంపద అనేది కొనసాగుతుంది. ఎందుకంటే ఒక్క కేవలం ఆ 91 ఎకరాలు మాత్రమే కాకుండా దానికి బఫర్ జోన్గా వీటన్నిటిని గుర్తించి దీన్ని కూడా కాపాడాలనేసేమో వీళ్ళంతా కోరుతున్నారు. కెమెరా సి శ్రీనివాస్తో కూర్మరాజు, ETV news, Bheemunipatnam.